HMP వైరస్ ప్రభావంతో వైకుంఠ ద్వార దర్శనాలకు వచ్చే భక్తులు ముందు జాగ్రత్తగా మాస్క్ ధరించాలని TTD చైర్మన్ బీఆర్ నాయుడు విజ్ఞప్తి చేశారు. వైకుంఠ ద్వార దర్శనాల ఏర్పాట్లపై తిరుమల అన్నమయ్య భవనంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. టికెట్లు కలిగిన వారిని మాత్రమే దర్శనాలకు అనుమతిస్తామన్నారు.
పదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు పది రోజుల పాటు శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి. కాబట్టి అందరూ పదవ తారీఖే రావాలి అనేది కాకుండా పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు కూడా వచ్చి శ్రీవారిని దర్శించుకొని వైకుంఠం ద్వారా వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. జనవరి పదవ తారీఖు నాడు నాలుగున్నర గంటలకి ప్రోటోకాల్ దర్శనాలు ఉంటాయి. అది అవగానే ఏడున్నర ఎనిమిది గంటలకి సర్వదర్శనాలు ఉంటాయి జనరల్ పబ్లిక్కి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. జనవరి పది వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు స్వర్ణరథంపై నాలుగు మాడ వీధులలో భక్తులకు దర్శనమిస్తారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మలయప్ప స్వామి వాహన మండపంలో భక్తులకు దర్శనమిస్తారు. జనవరి పదకొండు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం ఐదున్నర నుంచి ఆరున్నర గంటలకు వరకు చక్రస్థానం నిర్వహిస్తారు. తిరుపతిలోని ఎనిమిది కేంద్రాల్లో తొంభై సెంటర్లో ఈ టోకన్లు జారీ చేస్తారు. టోకన్ లేకపోతే వచ్చినా కానీ దర్శనాలు ఉండవు, ఇది గమనించాలి.